Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe restaurant style prawns fry. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ ప్రాన్స్ ఫ్రైని కొత్త వారు కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం ప్రాన్స్ ఫ్రై ప్రిపరేషన్ చూద్దాము. ఒక బౌల్లోకి నీట్గా క్లీన్ చేసిన ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ని తీసుకున్నాను. ప్రాన్స్ ఫ్రైకి నేను చిన్న ప్రాన్స్ తీసుకున్నానండి. ఈ చిన్న ప్రాన్స్ అయితే మంచి టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిని నీట్గా క్లీన్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half tablespoon పసుపు వేసి బాగా వీటికి పట్టేటట్టు ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల రొయ్యల నుంచి నీచు వాసన అనేది కంప్లీట్గా పోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఈ ప్రాన్స్ ఫ్రైకి గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ పుచ్చపప్పు వేసుకుని ఇవి ములిగేంత వరకు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా క్రీమ్ లాగా పేస్ట్ చేసుకోవాలి. మీరు పేస్ట్ చేసేటప్పుడు ఇందులోకి ఒక యాలక్కాయ కూడా వేసుకుని పేస్ట్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులోకి వేసేసుకుందాము. ప్రాన్స్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక సెవెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. సెవెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే చూసారా, మన ప్రాన్స్ నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఈ రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలా డ్రై అయిపోతే మొత్తం మన ప్రాన్స్ అన్నీ నీట్గా ఫ్రై అయిపోయినట్టే. మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్ని ఇప్పుడు మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుందాము. చూసారా, మన ప్రాన్స్ ఫ్రై అయిపోయాయండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ ఫ్రై అయిన ప్రాన్స్ని వేరే వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక రెండు పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు పుదీనా కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ప్రాన్స్ ఫ్రై చేసినప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాము కాబట్టి కొంచెంగానే వేసుకున్నాము, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఫ్రాన్స్ను కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఫ్రాన్స్లోకి ఉప్పు, కారం, మసాలా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. హై ఫ్లేమ్లో కనుక పెడితే మాడిపోతాయి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక ఫోర్ మినిట్స్ ఈ విధంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఫోర్ మినిట్స్ తర్వాత మనం పేస్ట్ చేసుకున్న జీడిపప్పు గసగసాల పేస్ట్ని ఇందులోకి వేసుకుందాము. మీరు పేస్ట్ పెట్టేటప్పుడు కన్ఫామ్గా యాలక్కాయ వేసుకోండి. యాలక్కాయ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ప్రాన్స్ ఫ్రైకి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ అనేది మన ప్రాన్స్ ఫ్రైలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. మన ప్రాన్స్ వేసిన దగ్గర నుంచి ఈ ప్రాసెస్ మొత్తం సిమ్ ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే ప్రాన్స్ ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకుని కుక్ చేసుకుందాము. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు మనం టేస్ట్ అడ్జస్ట్ చేసుకుందాము. టేస్ట్ చూసుకుని నాకు కొంచెం కారం, కొంచెం సాల్ట్ పట్టిందండి. మీకు ఈ స్టేజ్లో కనుక టేస్ట్ సరిపోతే వేసేసుకోండి. ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. తర్వాత వేసుకుంటే కారం పచ్చివాసన కింద వస్తుంది. ఇప్పుడు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద చేసుకుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మిక్స్ చేసుకోకపోతే కింద అడుగు పట్టేస్తుందండి. మనం జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, అంత టేస్టీగా ఉండదు. ప్రాన్స్ ఫ్రై కనుక మాడితే బాగోదు. ఇంకొక టూ మినిట్స్కి మన ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూసారా, ఆయిల్ అనేది కర్రీ నుంచి రిలీజ్ అవుతుంది. అంటే మన ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పైన జల్లేస్తే మన ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ ఫ్రై ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.